જમગાવત રોપો જમગુ લેંગો દીક્ષક બારેવીસ દિવસના દીક્ષા હતા માવા વહેલે વહેલે ધન્યવાદ તારીખ દો રંડુ રંગ મહિના દોઢ દિવસ શનવાર મા જમગાવત ગોલી ભાષા દિવસ સૂનો મારા પૂજા ગીત માવા ભાષા માવા માતૃભાષા જીરે વહેલે માવું దీక్ష గురు ఆనె అనికే భారీ నేను ఇత్యే నేట దివసో మావ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాసనమంతవ్ ఆనె మావ సీతక్కడ నిర పట్టుదల ఇత మాకేరే మావ అదిలాబాద్ జిల్లా ద్రొప్పు ఉట్ీ యూనివర్సి గోల్డ్ వద యూనివర్సిటీ ఇర్రు ఇరే మా వెళ్ళగురు ఆశా అంతా ఈ చట్టం నొప్పో మహాగా వాళ్తాయిన రీతికి మాకు వెళ్ళే వెళ్ళే ఖుషిమంతా అని మా ఊరు ముఖ్యమంత్రి వాసిర్మంతరు కాబట్టి మా భాష ఫురోనగరే థోడస ధ్యానం మా ఫులు కోవితులు ఫులు ఇంజరే బారి రీతికి వన్సీ ఠావమంత తేన్ మొదలుగరే ముఖ్యమంత్రి తన బలైతే ఇన్నగరకి ఇస్తారు మీటింగ్ ఇస్తారు మా ఊరు బింద సాత్ పచ్చేతాత కితు భగవంత బారీన హిందర్ వెళ్తాక వీన ఉంది సభ ఇప్పుడు సభ ఇప్పు డోరే సొన్మకి అచ్చోరు మాంది సొంతే ధన్యవాద బారీతే ముఖ్యమంత్రి ఈ సే మి నే నేఠ తారీఖు వాసంతి మాకెళ్ళి ఖుషి గోషి ఏం మొదలు మాకును ఇది భాషత్వ అయితే ఉంది విచార్థ గోష్ఠి అంతీ మొదలూ బోరే ముఖ్యమంత్రి మో ఎన్టీ రామారావు రవ్ మాకు హజారు పోస్ట్ ఇవ్వు హజారు పోస్ట్ నగ మాకు టీచర్ పోస్ట్ ఇది ఆ టీచర్ పోస్ట్ గా మాకు ఇంకేవన మంతా మరి నేడి అవున బోరిగేరే వసిన మన ముఖ్యమంత్రి మరి మాకు బోరే దయ ఏర్మాస్

ఈ తల్లి వసూ వాని కాలు తెలుసేమంతం పాండిపారి గుాలింగు బచలో సత్యమత్తరు ఆనే మా భాషతోను నేరుసిన అని మా జాతితోను కిని నేను ముఖ్యమంత్రి వాసేమంత్రికి మా గరే వెళ్ళే వెళ్ళే ఖుషిత కొట్టి నేను మాకును సందీర్కును సిద్ధు సాయ సిరి తెకి పో మని వాళ్ళు రోజు మనీ సమ్ని మతెకి సమ్ని మాయనను సుఖశాంతి అంత భార్య నేను గంగది లీకితీ డిక్షనరీ ఆ డిక్షనరీతో పీచిని నేను సగం వేడ్ ఇన్వల్ మాకు తర్వాత ఆమె ముమ్మటూ ఢిల్లీ వస్తున్నాం అర్కాది మా ఊరు బోరు కొరేందవలత్ రావు ఆనే మా ఊరు అర్జున్ శ్రీరామ్ ఈయన వెళ్ళి ఒకరు ಶನಿ ಮೇಲೆ ಒಂದು ಶನಿ ಇದು ಭಾಷೆ ಪುರೋ ಚರ್ಚಾ ಕಿತ್ತೆ ತಾನು ಸುಬ್ರಾಂಸು ಸಾಬ್ಬೇ ಪಟ್ಟು ತಲೆ ಮಾತಲ್ಲಿ ಈಕೇನ ಬಾಳ ಈಕಿ ಅನೇ ಮಾಕ್ಕೂ ಕಮ ಸೆಕಮ್ ಸೆಮಿನಾರ್ ಕಾತಾ ಕಾಬಟ್ಟಿ ಮಾವ ಭಾಷತ್ನು ಸಮಿ ರಕ್ಷಣಿ ನೇಟಂತೆ ಸಮೀರ್ ನಾನು ನಾಟೆ ಪೂಜಾ ಕಿಚ್ಚಿಟಿ ನಾನು ఇద్దరే వినంతులంతా ఈ భాషతోను మరొక రోన్ గిరే మా భాష వాడతాన నేను ఐఏఎస్ ఆయనకి ఐపీఎస్ ఆయనకి భార్య ఆయనకి ఇతే మా భాష నా లీపిసిలే అని భాష సారాంశులే కాబట్టి ఇంక మధ్యప్రదేశ్ ఊరు మా కోయితురు బచ్చులు ఐఏఎస్ మంత్రి ఐపీఎస్ మంతి బోన భాష మంత ఓన్ వాంత కాబట్టి మా భాష మాకు మా మతి మరి మాకును శాల్స్ లేదు యూనివర్సిటీస్ ఇది కాబట్టి తాన్ సాటి మాట వీళ్ళ పదవంత ఇది భాష ప్రతి నేత అయ్యో భూమి బస్కెంపుర్తాయో సంబుదేవ్ అస్కెన్ మాకు ఇది భాష సిక్త తాను ఒకటే నీవు సంధి భాష పగరే మాసి ముని సొత్తాన్ అని మా భాష పదంత ತಾನಿ ಮೀನು ಬೆಲೆ ಬೆಲೆ ಶುಭ ದಿನ ಸುಗರ್ಣ ದಿನಂ ಮಕ್ಕಳು ಪೇರಿಯರೆ ಜಂಗು ಲಿಂಗು ಪಾಲಿಕಿ ಮಕ್ಕಳು ಸುಕ್ಷರೆ ನನ್ನ ನನಗೊಟ್ಟಿ ವೇಸಿ ಜಾತಿ ಮುನ್ನೇ ಹೋಗಿ ನನ್ನ ಸಮಿ ಜೇವಾ ಜೈ ಪ್ರಸಾದ್ ಜೈ ಜಂಗು ಜೈ